భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన సెమీఫైనల్లో భారత జట్టు గెలిచింది అంటే అది ఒక రకంగా నైంటీ పర్సెంట్ క్రెడిట్ అక్షర్ పటేల్కి ఇవ్వచ్చు. ఎందుకంటే పవర్ ప్లేలో అంటే మూడు ఓవర్లు అయిపోయేటప్పటికి ఇరవై ఆరు పరుగులతో మంచి జోరు మీద ఉన్న ఇంగ్లాండ్ను దెబ్బ కొట్టాడు అక్షర్ పటేల్. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వికెట్లను పడగొడుతూ వాళ్ళ టాప్ ఆర్డర్ మీద కోలుకోలేని దెబ్బ కొట్టి ఇక ఊహించని విధంగా భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the man అవార్డును కైవసం చేసుకున్న తర్వాత అక్షర్ పటేల్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. నేను గతంలో ఎప్పుడో పవర్ ప్లేలో ఆడాను తప్ప ఈ మధ్యకాలంలో ఎప్పుడూ ఆడలేదు. కానీ ఈరోజు పవర్ ప్లేలో ఆడాలి అని నాకు సూచనలు వచ్చాయి. అంద సూచనలు రావడమే కాదు, మేము దానికి తగ్గట్టుగానే ప్లానింగ్ వేసుకున్నాము. వికెట్ అనేది చాలా నెమ్మదించి ఉంది. మధ్య మధ్యలో ఆగుతూ చాలా సవాల్తో కూడుకున్నదిగా అయింది. అయితే నేను ఎప్పుడూ కూడా సరైన ప్రదేశాలతో ప్రదేశాల్లోనే బౌలింగ్ చేస్తూ వచ్చాను. వికెట్ చాలా నెమ్మదిగా ఉండడం వల్ల నేను బంతిని ఇంకాస్త నెమ్మదిగా వేయడానికి ప్రయత్నించాను. మనం గనక స్పీడ్గా వేస్తే ప్రత్యర్థి ఆటగాళ్ళు దాన్ని గమనించి వాళ్ళు మంచి షాట్స్ ఆడడానికి ఉపయోగపడుతుంది. వన్స్ ఒకసారి వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తే ఏ బౌలర్ ఎటువంటి ట్రిక్స్ వేసినా కూడా పనిచేయదు. అందుకనే నేను నెమ్మదించిన బం పిచ్ని ఇంకాస్త నెమ్మదించి వాళ్ళకి కఠినమైన సవాల్స్ విసిరాను. అయితే ఇక కొన్ని కొన్నిసార్లు నేను చాలా వేగంగా బంతులు వేశాను. అయితే అప్పుడు బ్యాటర్స్కి కొంచెం ఈజీగా అనిపించి వాళ్ళు లూజ్ అయ్యి మళ్ళీ తిరిగి ఆఖరికి ఫామ్లోకి రావడానికి వాళ్ళకి టైం పడుతుంది. ఇక ఈరోజు నాకు కన్నా కూడా ఈ అవార్డుని బ్యాట్స్మెన్స్ అయిన సూర్యకుమార్ యాదవ్ అలాగే రోహిత్ భయ్యాకి ఇస్తే బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే ఈ వికెట్ అసలు ఈజీనే కాదు. ఈ వికెట్ పైన వాళ్ళు నూట డెబ్బై పరుగులు చేసి బౌలర్స్ పనిని చాలా సులువుగా చేశారు. ఎందుకనంటే మేం కనుక చాలా తక్కువ స్కోర్కే ఆల్అవుట్ అయిపోతే ప్రత్యర్థి జట్టు పూర్తిగా పూర్తిగా బ్యాటింగ్ అంటే పూర్తిగా చేతులెత్తేసే తరుణంలో అంటే మేము కూడా బౌలర్స్నే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఇంగ్లాండ్ జట్టుకి మేము కేవలం నూట ఇరవై నూట ముప్పై పరుగులు ఇస్తే మా పని ఇంకాస్త కష్టతరం అయ్యేది. ఈరోజు బ్యాటర్స్ మా పనిని సులువు చేసేసారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు అకేషనల్గా బౌండరీస్ బాదుతూ స్ట్రైక్ని రొటేట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు బార్బడోస్ గురించి మేము ఆలోచించడం లేదు. ఈరోజు నేను ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నందుకు దానికి సెలబ్రేషన్స్ చేసుకుంటానని చెప్పాడు.